సమ్మర్లో అయితే అందరూ మంచి మంచి ట్రిప్స్ అయితే ప్లాన్ చేస్తూ ఉంటారు. మీకైతే ఈ వీడియో కరెక్ట్ టైంలో వచ్చిందంటే ఈ ప్లేస్ని అయితే ఖచ్చితంగా ఎక్స్ప్లోర్ చేసి చూడండి. ఇదే ఆంధ్రప్రదేశ్లో ఉన్న Rampachodavaram.
Bad boy sound and this a bad boy sound. Bad boy sound and this a bad boy sound. Jump and sound and me say sound like clown. Bad boy sound and me say him run the town.
So మేమైతే ఈస్ట్ గోదావరిలో ఉన్న రాజమండ్రి నుంచి మార్నింగ్ స్టార్ట్ అయ్యాం. ఫ్రెష్గా ఒక లాంగ్ డ్రైవ్ ప్లాన్ చేసి స్ట్రేట్గా సీతపల్లి వాటర్ ఫాల్స్ దగ్గరికి అయితే వెళ్ళిపోయాం. రాజమండ్రి నుంచి రఫ్లీ ఒక 50 కిలోమీటర్స్ దూరంలో అయితే సీతపల్లి ఉంది. బట్ గాయస్, రూట్లో వచ్చే వైబ్ మాత్రం నెక్స్ట్ లెవెల్ అంతే. అటు ఇటు చెట్లు, రోడ్డు మధ్యలో డ్రైవ్ చేయడం అంటే ఒక న్యాచురల్ లవర్కి ఇది ఒక హెవెన్ అని చెప్పచ్చు. క్వైట్గా, గ్రీన్గా, అందరికీ డిజిటల్ డీటాక్స్ అవసరం కదా. ఇలాంటి ప్లేసెస్కి వచ్చిన ఫీలింగ్ ఇంకా మాటల్లో చెప్పలేం. చూడండి ఈ సీతపల్లి వ్యూ, ఈ waterfall sound, cool breeze, calm atmosphere. అస్సలు స్ట్రెస్ అనేది ఎలా పోతుందో అర్థమే కావట్లేదు. ఫోటోకి కాదు, సోల్కి ఒక స్నాప్షాట్ ఇవ్వడానికి పర్ఫెక్ట్ స్పాట్ అని చెప్పచ్చు.
Run the town. Ready for them, me say we ready for them. Ready for them because a pure problem. Ready for them, me say we ready for them. Bad boy sound and me say him run the town. Bad boy sound. Bad boy sound. Bad boy sound.
అక్కడి నుంచి ఎక్సైట్మెంట్తో మూవ్ అయ్యాం. జస్ట్ 10 కిలోమీటర్స్ దూరంలో ఇంకో హిడెన్ జెమ్ అయితే ఉంది, అదే RampachodavaramWaterfalls. అబ్బా చూడండి ఈ రంపచోడవరం ఎంత బాగుందో. ఈ దూరం నుంచి చూస్తుంటే ఆ కొండలు, ఆ పచ్చదనం చాలా అందంగా అయితే ఉంది. సమ్మర్లో అయితే అందరూ మంచి మంచి ట్రిప్స్ అయితే ప్లాన్ చేస్తూ ఉంటారు. మీకైతే ఈ వీడియో కరెక్ట్ టైంలో వచ్చిందంటే ఈ ప్లేస్ని అయితే ఖచ్చితంగా ఎక్స్ప్లోర్ చేసి చూడండి. ఇదే ఆంధ్రప్రదేశ్లో ఉన్న రంపచోడవరం. ఎక్కడైతే 2 వాటర్ ఫాల్స్ అయితే ఉన్నాయి. ఒకటైతే 1 kmలో అయితే ట్రెక్కింగ్ ఉంది, ఇంకోటి అయితే 2.5 km trekking చేయాలి. సో మనం అయితే ఎంట్రీ టికెట్ తీసుకుందాం, తర్వాత దీని గురించి మాట్లాడుకుందాం రండి.
పక్క నుంచి వెళ్తుంటే ఆ వాటర్ స్ట్రీమ్ ఫ్లో, అసలు నేచర్ని ఫీల్ అవడం అంటే ఇదేనేమో.
అమ్మయ్యా. సో ఇందాక మనం ఎంట్రీ టికెట్ అయితే తీసుకున్నాం కదా, ఇదైతే పర్ హెడ్ 50 రూపీస్ అయితే పడింది. మేము క్యాంప్స్ కూడా తెచ్చుకున్నాం, దానికైతే 500 ఛార్జ్ చేశారు. మీరు ఎన్ని క్యాంప్స్ తెచ్చుకున్నా దానికి 500 ఛార్జ్ చేస్తారు. నేనైతే ఇప్పటికి హాఫ్ కిలోమీటర్ అయితే పైకి వచ్చాను. ఇంకొక హాఫ్ కిలోమీటర్ ట్రెక్ చేస్తే మనం వాటర్ ఫాల్స్ అయితే రీచ్ అయిపోతాం.
ఒక పక్కన వాటర్ ఫాల్స్ ఫ్లో అవుతున్న సౌండ్, ఇంకో పక్కన రాళ్ళు, ఇవన్నీ ఎక్కుతూ అడ్వెంచర్ చేస్తూ పైకి వెళ్ళాలి. సో మనం ఎక్కే ఈ దారంతా కూడా చాలా కష్టంగా ఉన్నా సరే చాలా థ్రిల్ అయితే ఇస్తుంది. సో ఇలా వెళ్తూ వెళ్తూ ఒక 15 to 20 మినిట్స్లో అయితే ఫస్ట్ వాటర్ ఫాల్స్కి రీచ్ అయ్యాం. ఆ వ్యూ చూస్తేనే కెమెరాని పక్కన పెట్టాలనిపించింది. Just feel the place, water sound, mist and cool air.
ఫైనల్గా అయితే 1 కిలోమీటర్ ట్రెక్ చేసి మనం అయితే వాటర్ ఫాల్స్కి అయితే రీచ్ అయిపోయాం. ఇదైతే మనకి ఫస్ట్ వాటర్ ఫాల్స్. ఎక్కడైతే సిగ్నల్స్ లేవు, కానీ నా మనసు అంతా ఫుల్ సిగ్నల్.
సో ఇక్కడైతే మేము చాలా మంచిగా టైం స్పెండ్ చేసాం. చెప్పాను కదా 2 వాటర్ ఫాల్స్ ఉన్నాయని చెప్పి, సెకండ్ వాటర్ ఫాల్స్కి అయితే ట్రెక్కింగ్ స్టార్ట్ చేసాం. ఇక్కడ నుంచి ట్రెక్కింగ్ అయితే చాలా రఫ్గా అయితే ఉంటుంది. ఆల్మోస్ట్ ఇంకో 1 to 1.5 kilometres దూరంలో అయితే సెకండ్ వాటర్ ఫాల్స్ ఉంటుంది మనకి. ఈ ప్లేస్ అయితే చాలా నారోగా ఉంటుంది, అంటే చిన్నగా ఉంటుంది. కొన్ని కొన్ని ప్లేసెస్ ఎక్కడానికి అయితే చాలా కష్టంగానే ఉంది. కొంచెం యంగ్ ఏజ్ పీపుల్ అయితే ఎలాగైనా మేనేజ్ చేసి పైకి వెళ్ళిపోతారు, కానీ పెద్దవాళ్ళు రావడం చాలా కష్టం. సో ఎవరన్నా వచ్చేవాళ్ళు ఉంటే పెద్దవాళ్ళని కిందే ఉంచండి. ఎన్నో కష్టాలు పడి సెకండ్ వాటర్ ఫాల్స్కి అయితే రీచ్ అయ్యాం. ఇక్కడ వాటర్ ఫాల్స్ని చూడగానే ఎక్కిన 1.2 కిలోమీటర్ అసలు గుర్తే రాలేదు.
సో మొత్తానికైతే చాలా కష్టాలు పడి మేమైతే పైకి వచ్చేసాం. ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ విజువల్స్ చూసాక మా కష్టం అంతా పోయింది.
సో మీలో ఎవరన్నా ఇక్కడికి వద్దాం అనుకుంటే కనుక మిడిల్ ఏజ్ పర్సన్స్ మాత్రమే ఇక్కడికి రండి. ఎక్కువ పెద్దవాళ్ళని తీసుకొస్తే ట్రెక్ చేయడం అయితే చాలా కష్టంగా ఉంటుంది. మనకు వచ్చే దారిలో చాలా ఎత్తు పల్లాలు అయితే ఉన్నాయి, పెద్దవాళ్ళని నడడానికి చాలా కష్టంగా ఉంటుంది. అండ్ ఎవరైనా రావాలనుకుంటే కనుక మీతో పాటు వాటర్ బాటిల్స్ అనేవి క్యారీ చేయండి, కొంచెం ఫుడ్ కూడా తెచ్చుకోండి. ఇక్కడైతే ఎంజాయ్ చేయడానికి చూసారు కదా వ్యూ ఎంత బాగుందో. మీరు ఎలాంటి వ్యూని అయితే మిస్ అవ్వకూడదని మేము అనుకుంటున్నాం. సో ఈ విజువల్స్ అయితే ఎంజాయ్ చేయండి. మనం నెక్స్ట్ అయితే Maredumilli వెళ్ళి అక్కడ కలుద్దాం.
రంపచోడవరం అందాలన్నీ చూసుకుంటూ వచ్చే దారిలో అయితే ఒక అద్భుతమైన స్పాట్ని చూసాం. చూడండి వీళ్ళు ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారు. వాళ్ళ వాళ్ళ టెన్షన్స్ని ప్రెజర్స్ని అన్నీ మర్చిపోయి నేచర్తో సింక్లో ఉండి ఎంతో బాగా ఎంజాయ్ చేస్తున్నారు. మనం కనీసం 3 నెలలకు ఒకసారైనా సరే ఇలాంటి ఒక మంచి ట్రిప్ ప్లాన్ చేసి మన టెన్షన్స్ని ప్రెజర్స్ని అన్నీ రిలీఫ్ చేసుకోవడానికి కొత్త రిఫ్రెష్మెంట్ కోరుకుంటూ ఇలాంటి స్పాట్కి అయితే ట్రావెల్ చేయాలి.
సో ఇదైతే మనకి భూపతిపాలెం రిజర్వాయర్ అనమాట. ఇది రంపచోడవరం నుంచి 4 కిలోమీటర్ దూరంలో అయితే ఉంది. ఇది మెయిన్లీ కట్టడానికి కారణం ఏంటి అంటే ఈ వాటర్ అనేది కిందకి వచ్చి స్టోర్ అవుతుంది ఇక్కడ. దీనివల్ల ఏంటంటే ఇక్కడ నుంచి 32 గ్రామాల వరకు ఈ వాటర్ అనేది వాళ్ళకి తాగునీరు కింద వెళ్తుంది. అండ్ దగ్గర దగ్గర 11,000 ఎకరాలు అయితే సాగునీరు కింద వీళ్ళు పంపిస్తారు. ఇప్పుడైతే ఇది మెయిన్లీ మెయింటెనెన్స్లో అయితే లేదు. ఇంతకు ముందు అయితే ఇక్కడ బోటింగ్ ఉండేది, అంతా బాగుండేది. వ్యూ పాయింట్ అయితే చాలా బాగుంటుంది. మీరు ట్రావెల్ చేసినప్పుడు రంప నుంచి Maredumilli దారిలో అయితే ఇది మీరు ఖచ్చితంగా చూడండి. ఈ వ్యూ పాయింట్ అయితే చాలా బాగుంటుంది. అండ్ మీరు చూసినట్టయితే ఇక్కడ మొత్తం బోటింగ్ అవన్నీ కూడా ఉండేవి ఇంతకుముందు.
సో మేమైతే రిజర్వాయర్ చూసుకొని Maredumilli కి స్టార్ట్ అయ్యాం. చూడండి వెళ్ళే దారంతా పచ్చదనం. నేచర్ లవర్స్కి ఈ Maredumilli రోడ్లు చాలా ఆనందాన్ని ఇస్తాయి. ఇలాంటి ప్లేసెస్కి వచ్చినప్పుడు అనిపిస్తుంది మన లంగ్స్కి ఒక ఒరిజినల్ ఆక్సిజన్ ఇస్తున్నట్టు. అలా వెళ్తూ వెళ్తూ ప్రతి వ్యూని ఎంజాయ్ చేస్తూ Maredumilli ఊరికి రీచ్ అయ్యాం. అసలు మీరు బొంగు అదేనండి, ఆ బ్యాంబూని చూసినప్పుడే అర్థం అవ్వాలి కదా Maredumilli రీచ్ అయ్యామని.
మీరు ఇంత కష్టపడి ఇంత పెద్ద ట్రిప్ని ప్లాన్ చేసి ఇలాంటి ఒక ఫైర్ క్యాంప్ లేకుండా మీ ట్రిప్ని ఎండ్ చేశారంటే మాత్రం అది మీ ట్రిప్ అయితే మెమొరబుల్ అయితే కాదు. ఇలాంటి ఒక ఫైర్ క్యాంప్ని ఎంజాయ్ చేస్తూ ఇలాంటి ఒక వ్యూలో మీరు కూర్చొని మీ ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేస్తే మాత్రం ఆ మూమెంట్ అయితే వేరేగా ఉంటుంది. ఖచ్చితంగా ఇలాంటిది అయితే ట్రై చేసే వెళ్ళండి ఇక్కడ వస్తే కనుక. మీరైతే ఒక 2-3 డేస్ అయితే ఇక్కడ స్టే చేస్తారు కాబట్టి ఈ ఫైర్ క్యాంప్ అనేది ఇక్కడ దగ్గరలోనే అవైలబుల్ ఉంటుంది Maredumilliలోని. మీరైతే ఒకసారి ప్లాన్ చేసుకొని చుట్టుపక్కల తిరిగి ఒకసారి ఎంక్వైరీ చేసి మీరు ఖచ్చితంగా ఇలాంటి ఫైర్ క్యాంప్ అయితే ఎంజాయ్ చేయండి. మీ ఫ్రెండ్స్తో అయితే చిల్ అవ్వండి.
మరుసటి రోజు పొద్దున్నే జలతరంగిణి వాటర్ ఫాల్స్కి ప్రయాణం స్టార్ట్ చేసాం.
చూసారు కదా, మనమైతే జలతరంగిణి వాటర్ ఫాల్స్ దగ్గరికి అయితే వచ్చాం. మీరు చూసుకుంటే గేట్స్ అయితే క్లోజ్లో ఉన్నాయి, ఎందుకంటే ఇక్కడ వాటర్ అయితే రావట్లేదు. మీరు ఫ్యామిలీ ఫ్రెండ్స్తో వచ్చి ఎంజాయ్ చేద్దాం అనుకుంటే మాత్రం నాకు తెలిసి టైం అయితే వేస్ట్ అవుతుంది. మీరు దీన్ని అవాయిడ్ చేసి వేరే చుట్టుపక్కల వాటర్ ఫాల్స్ ఉన్నాయి, వాటికి ట్రై చేస్తే చాలా బెస్ట్ అని నేను అనుకుంటున్నాను. టికెట్ ప్రైస్ వచ్చి 50 రూపీస్, కెమెరాకి అయితే 500 ఛార్జ్ చేస్తున్నారు. సో అది వర్త్ అని ఈ టైంలో నేను అనుకుంటలేదు. ఇదంతా కూడా జలతరంగిణి వాటర్ ఫాల్స్ యొక్క పార్కింగ్ లాట్ అనమాట. ఇంతకుముందు ఇదంతా ఉండేది కాదు. సో ప్రజలు అనేది వస్తున్నారు కాబట్టి ఇదంతా అప్డేట్ చేసి మనకు పార్కింగ్ కూడా ప్రొవైడ్ చేశారు వీళ్ళు. ఒకసారి చూసుకుంటే ప్లేస్ అయితే చాలా బాగుంది. ఇక్కడ వెహికల్స్ కూడా మంచిగానే పార్క్ చేసుకోవచ్చు.
జలతరంగిణి ఎలా అయితే క్లోజ్లో ఉందో అమృతధార వాటర్ ఫాల్స్ కూడా అలానే క్లోజ్లో ఉంది. మరి ఇంకేంటి లేటు, మనం మళ్ళీ మన ప్రయాణం స్టార్ట్ చేసి వెళ్ళే దారిలో ఉన్న ప్రతి చూడగలని ప్లేస్ని చూసేద్దాం. అలా వెళ్తుండగా దారిలో ఈ రోప్ బ్రిడ్జ్ అయితే కనిపించింది. చూడండి డ్రోన్ షాట్స్లో ఆ విజువల్స్ ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. ఈ రోప్ బ్రిడ్జ్ దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి Maredumilli మన్యం వ్యూ పాయింట్కి అయితే రీచ్ అయ్యాం.
అలా మన్యం వ్యూ పాయింట్ అందాన్ని చూసుకొని మన నెక్స్ట్ వ్యూ పాయింట్కి వచ్చేసాం. అదే అండి సోకులేరు వ్యూ పాయింట్. ఇది ఒక రెండు బ్యూటీస్తో కలిసి చాలా అద్భుతంగా ఉంది. పైన ఆకాశం, కింద పారుతున్న జలపాతం, మధ్యలో మేము. ఈ ఫీలింగ్ అయితే చాలా అవసరంగా ఉంది. అదే కాకుండా చుట్టూ చూడండి, దట్టమైన అడవి, ఎంతో అద్భుతంగా ఉంది.
ఇలా దుంపల వలస ఊరైతే చేరుకున్నాం. ఇక్కడ నుంచి వాటర్ ఫాల్స్ జస్ట్ 2 కిలోమీటర్స్ దూరంలో ఉందనగా ఈ విలేజ్ని చూసాక నా మనసు అయితే అస్సలు ముందుకు కదలనివ్వలేదు. సో ఒక్కసారి అయితే ఈ విలేజ్ని చూసేద్దామని చెప్పి ఆగిపోయాం. ఈ చిన్న విలేజ్ చాలా అందంగా అయితే ఉంది. ఇక్కడ మనుషుల్లో కల్మషం, స్వార్థం లేని ఆ నవ్వు. ఇక్కడ మనుషులు చాలా చక్కగా నేచర్తో అయితే సింక్ అవుతున్నారు. ఈ విలేజ్ చిన్నగా ఉన్నప్పటికీ ఇది ఒక హిడెన్ బ్యూటీకి గేట్లా ఉందని మాత్రం చెప్పగలను.
ఈ చిన్న విలేజ్ని అయితే ఒక చుట్టు చుట్టేసాం. ఏమన్నా ఉందా? మనం ఇంకా మన వాటర్ ఫాల్స్కి అయితే ప్రయాణం మొదలు పెట్టేద్దాం. ఇక్కడ వరకు అయితే రోడ్డు ద్వారా రావచ్చు, ఇక్కడ నుంచి అయితే ట్రెక్ అయితే చేయాలి కొంచెం. సో నేను లోపలికి వెళ్ళిన తర్వాత మీకు లొకేషన్ అయితే చూపిస్తాను, దా వచ్చేయండి. చూసారు కదా, మొత్తానికి చాలా కష్టమైన రోడ్ వేని అయితే దాటుకుని మనం ఎంత అందమైన వాటర్ ఫాల్స్కి అయితే రీచ్ అయ్యాం. అందరూ ఏమనుకుంటారంటే Maredumilli వరకు వచ్చి అది చాలా బాగుంది అని అక్కడితో ఆగిపోయి వెనక్కి అయితే వెళ్ళిపోతున్నారు. మీరైతే అలా వెనక్కి వెళ్ళిపోయిన వాళ్ళు అయితే ఇలాంటి వాటర్ ఫాల్స్ చాలా మిస్ చేసుకుంటున్నారు. ఎందుకంటే ఎంత అందాన్ని మీరు మిస్ చేసుకోవడం నాకైతే నచ్చలేదు. ఇక్కడికైతే రావాలనుకుంటే ఖచ్చితంగా Maredumilli నుంచి 45 కిలోమీటర్ల లోపల ఇక్కడికి రావచ్చు. ఈ వాటర్ ఫాల్స్ పేరు అయితే దుంపవలస. Maredumilli లో నుంచి ఇక్కడికి 45 కిలోమీటర్స్ దూరం అయితే ఉంది. మనకి రోడ్డు అయితే అంత సౌకర్యంగా ఉండకపోవచ్చు, కానీ ఇటువైపు అయితే చాలా బాగుంది. సో మీరైతే వచ్చి ఇక్కడ సింపుల్గా చూసి వెళ్ళిపోదాం అన్నట్టయితే రాకండి. ఎందుకంటే ఇక్కడికి వచ్చారంటే ఖచ్చితంగా క్యాంప్ అయితే చేయండి. ఎందుకంటే క్యాంప్ చేస్తే మీకైతే ఈ వ్యూ అదిరిపోద్దని నేను చెప్పగలను.
చూసారు కదా బోర్డు ఉంది వెనకాల, పొల్లూరు వాటర్ ఫాల్స్కి అయితే మనం వచ్చాం ఇప్పుడు. ఇది రాజమండ్రి నుంచి దాదాపు 140 కిలోమీటర్ల దూరంలో అయితే ఉంది. లేదు Maredumilli అయితే ఎవరైతే ట్రావెలింగ్ వచ్చారో, టూరిజం చేద్దామని వచ్చిన వాళ్ళు అయితే అక్కడి నుంచి అయితే ఒక 65 కిలోమీటర్స్ అయితే ఉంటుంది. మనం అక్కడి నుంచి వచ్చేటప్పుడు మోతుగూడెం అయితే మనకు తగులుతుంది. అక్కడి నుంచి కేవలం 5 కిలోమీటర్ల దూరంలోనే పొల్లూరు వాటర్ ఫాల్స్ అయితే ఉంది. ఇక్కడ మనకు చూసుకుంటే లొకేషన్ అంతా చాలా బ్యూటిఫుల్గా ఉంది. మనం లోపలికి వెళ్ళి ఎక్స్ప్లోర్ చేసి ఎలా ఉందో చూద్దాం రండి.
ఈ వాటర్ ఫాల్స్కి మనం రాజమండ్రి నుంచి మరియు భద్రాచలం నుంచి కూడా వెళ్ళొచ్చు. రాజమండ్రి నుంచి అయితే 150 కిలోమీటర్స్ దూరం ఉంటుంది. రాజమండ్రి నుంచి Rampachodavaram, అక్కడి నుంచి Maredumilli మీదుగా మోతుగూడెం రీచ్ అయ్యి వెళ్ళొచ్చు. భద్రాచలం నుంచి అయితే 102 కిలోమీటర్లు అయితే వస్తుంది. ఈ వాటర్ ఫాల్స్ కి మీ ఫ్యామిలీ లేదా ఫ్రెండ్స్ తో వెళ్తే చాలా ఎంజాయ్ అయితే చేయొచ్చు. వెళ్ళే దారంతా కూడా చాలా బాగుంటుంది. పచ్చని వాతావరణం, చుట్టూ ఆ కొండ ప్రాంతం చాలా అందంగా అయితే ఉంటుంది.
ఈ వ్లాగ్ మీకు చాలా నచ్చిందని అనుకుంటున్నాం. లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ అఫ్ కోర్స్ సబ్స్క్రైబ్ కూడా చేయండి.